అందరికీ నమస్కారం అండి. telanagana high court గత 10 ఏళ్ల క్రితం జరిగిన గ్రూప్ 2 తెలంగాణ గ్రూప్ 2 నోటిఫికేషన్ని రద్దు చేసింది. అలాగే ఆ నోటిఫికేషన్ ద్వారా ఎవరెవరైతే ఉద్యోగాలు ఉన్నారో లిస్ట్ ఉందో ఆ ఎంపిక జాబితాను కూడా రద్దు చేసింది. దీని ప్రధాన కారణం ఏంటంటే 2016 2015-16 గ్రూప్ 2 సంబంధించి 1032 పోస్టులు నోటిఫికేషన్కి tspsc ఇచ్చింది. అలాగే 2016లో అనుబంధ నోటిఫికేషన్ ఇచ్చింది. వాటన్నిటికీ నవంబర్ 2016 నవంబర్ 11, 13లో పరీక్షలు జరిగాయి. అయితే కరెక్షన్కి వచ్చేసరికి OMR షీట్కి, బుక్లెట్కి, క్వశ్చన్ బుక్లెట్కి పొంతన కుదరకపోవటంతో, పొంతన కుదరలేకపోతే సరికి తెలంగాణ పబ్లిక్ సర్వీసు ఒక సాంకేతిక కమిటీని నియమించింది. ఆ సాంకేతిక కమిటీ కొన్ని విషయాలని, సలహాలను ఇచ్చింది. అవి ఏంటంటే, పార్ట్ ఏలో అంటే అభ్యర్థి యొక్క పేర్లు, వివరాలు, ఆ విషయాలు ఏమైనా చిన్న చిన్న తప్పులు ఉంటే సవరించవచ్చు. కానీ పార్ట్ బిలో 150 ప్రశ్నలకు గాను ఎవరైనా వైట్నర్ కానీ, వైట్నర్ వినియోగం కానీ, డబుల్ డబ్లింగ్ కానీ, డబల్ బబ్లింగ్ కానీ, ఇంకా దిద్దుడు చర్యలు కానీ ఏమన్నా చేపడితే వాటిని మూల్యాంకనం చేయకూడదు అంటూ ఆ సాంకేతిక కమిటీ తీర్పు సలహా ఇచ్చింది, రిపోర్ట్ ఇచ్చింది. అది 2017లో మార్చిలో రిపోర్ట్ ఇచ్చింది. దీనిపై కొంతమంది తెలంగాణ హైకోర్టులోని సింగిల్ బెంచ్కి వెళ్ళగా మాన్యువల్గా మూల్యాంకన జరిపించండి అంటూ సింగిల్ బెంచ్ తీర్పిచ్చింది. దీన్ని వ్యతిరేకిస్తూ కొంతమంది మళ్ళీ డబుల్ బెంచ్ దగ్గరికి వెళ్ళగా సాంకేతిక కమిటీ ఎటువంటి నిర్ణయం తీసుకుందో దాని ప్రకారం నిర్ణయం తీసుకోవాల్సిందిగా తీర్పిచ్చింది. ఈ ముసుగులో కొంతమంది ఏం చేశారంటే, ఎవరైతే వైట్నర్ పార్ట్ బికి సంబంధించి వైట్నర్ వాడారో, వినియోగించారో, డబల్ బబ్లింగ్ కానీ, దిద్దుబాటు చర్యలు, దిద్దే కార్యక్రమాలు కానీ ఇవి కూడా చేశారంటూ, మూల్యాంకనం చేశారంటూ కొంతమంది పిటిషన్లు దాఖలు చేశారు తెలంగాణ హైకోర్టు. దానికి సంబంధించి నిన్న మంగళవారం తెలంగాణ హైకోర్టు సంచలన తీర్పు వెలువరించింది. సాంకేతిక కమిటీ ఇచ్చిన నివేదిక వ్యతిరేకంగా tspsc వ్యవహరించిందంటూ మందలించింది. సాంకేతిక కమిటీ హైకోర్టు తీర్పులకు వ్యతిరేకంగా కమిషన్కి ఎటువంటి అధికారాలు ఉండవు అంటూ స్పష్టం చేసింది.
సాంకేతిక కమిటీ రిపోర్ట్లో ఏముందంటే, ఎవరైతే పార్ట్ ఏలో చిన్న చిన్న తప్పులు, అభ్యర్థి వివరాలు ఉంటే వాటిని సరి చేసుకోవచ్చు. కానీ పార్ట్ బికి వచ్చేసరికి బబ్లింగ్ కానీ వైట్నర్ వినియోగం కానీ ఎవరైనా చేసి ఉంటే వాటిని మూల్యాంకనం చేయకూడదు అంటూ సాంకేతిక కమిటీ తీర్పు ఇచ్చింది, రిపోర్ట్లో ఇచ్చింది. కానీ ఈ ముసుగులో ఇవన్నీ చేశారు అంటూ కొంతమంది అభ్యర్థులు పిటిషన్లు దాఖలు చేశారు. ఆరు పిటిషన్లు దాఖలు చేయగా నిన్న దీనిపై telanagana high court తీర్పిచ్చింది. ఈ తీర్పిస్తూ 8 వారాల్లోగా సాంకేతిక కమిటీ ఇచ్చిన రిపోర్టు ప్రకారం మూల్యాంకనం చేసి అభ్యర్థుల మెరిట్ లిస్ట్ ఇవ్వాలంటూ ఆదేశించింది. అలాగే ఇంకెప్పుడు కూడా ఇలా సర్వీస్ కమిషన్పై ఒక నమ్మకం ఉండాలి ప్రజల్లో. ఇంకెప్పుడు కరెక్షన్ చేసేటప్పుడు కూడా వీడియో పర్యవేక్షణలోనే చేయాలంటూ ఆదేశాలు ఇచ్చింది.